ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల ముందు, తర్వాత జరిగిన హింసపై ఏపీ ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయనుంది. కేంద్ర ఎన్నికల సంఘ ఆదేశాల మేరకు సిట్ను వేయనుంది. ఎన్నికల అనంతరం జరిగిన ప్రతి హింసాత్మక ఘటనపైన సిట్ నివేదిక ఇవ్వనుంది. పల్నాడు, మాచర్ల, నర్సరావుపేట, తిరుపతి, చంద్రగిరి, తాడిపత్రి ఘటనలపై సిట్ విచారణ జరపనుంది. తాజాగా విశాఖలో జరిగిన ఘటనను సిట్ పరిధిలోకి తెచ్చే అంశంపైన అధికారులు ఆలోచన చేస్తున్నారు. మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసుపై నాంపల్లిలో సీబీఐ కోర్టులో విచారణ జరిగింది. ఈ కేసులో నిందితులుగా ఉన్న కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి వైఎస్ భాస్కర్ రెడ్డి, శివశంకర్ రెడ్డి విచారణకు హాజరయ్యారు. చంచల్గూడ జైల్లో ఉన్న నలుగురు నిందితులను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అధికారులు హాజరుపరిచారు. తదుపరి విచారణను న్యాయస్థానం జూన్ పదకొండుకు వాయిదా వేసింది. వైకాపాకు ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలు కూడా దక్కవని ఎంపీ ఉండి తెదేపా అభ్యర్థి రఘురామకృష్ణరాజు అన్నారు. జూన్ నాలుగున వెల్లడయ్యే ఎన్నికల ఫలితాలతో సీఎం జగన్ ఆశలు ఆవిరవుతాయన్నారు. శుక్రవారం ఉదయం ఆయన తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలని, చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని వెంకటేశ్వర స్వామిని కోరుకున్నట్లు తెలిపారు.